వరదరాజుల వాళ్ళ ఇంట్లో అందరూ అలా ఉంటారు. ఇంతలో అక్కడికి జగదీశ్వరి, విరాట్ వాళ్ళు వస్తారు. ఇక జగదీశ్వరి లోపలికి రాగానే వరదరాజులు అంటూ గట్టిగా పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వరదరాజులు, శ్రీరాజ్ అయితే పైనుండి కిందకి వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, రారా బయటికి నీచమాలిన కుక్క, నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి గట్టిగా తిడుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ, వరదరాజులు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరదరాజులు, శ్రీరాజ్ అయితే అక్కడికి వచ్చి నిలబడతారు. ఇక అది చూసి జగదీశ్వరి, విరాట్ వీళ్ళందరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శ్రీరాజుని చూసి విరాట్ అయితే శ్రీరాజ్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని, రే నువ్వు మా నాన్ననే చంపాలని చూస్తావరా అని చెప్పి కొడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక విరాట్ అయితే శ్రీరాజ్ని కొడుతూ ఉంటే అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏం చేస్తున్నావు బాబు, వదులు వదులు అంటూ అక్కడ ఉన్న ఆడవాళ్ళు అయితే అంటూ ఉంటారు. అయినా సరే విరాట్ వదలకుండా శ్రీరాజ్ని చితగ్గొడుతూ ఉంటాడు. అది చూసి వరదరాజులు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి కొట్టకుండా విరాట్ని అయితే అడ్డుకుంటాడు. అది చూసి విరాట్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక విరాట్ అయితే అక్కడ ఉన్న శ్రీరాజ్ అలాగే వరదరాజులు వాళ్ళిద్దరిని చంపేయాలని అనుకుంటాడు. ఇక వరదరాజులు అయితే ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, మా ఇంటికి వచ్చి మా మీదే దౌర్జన్యం చేస్తున్నావేంటి అని చెప్పి విరాట్తో అడుగుతూ ఉంటాడు. అది వినగానే విరాట్కి ఇంకా కోపం వచ్చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న కత్తిని అయితే తీస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కత్తిని తీసి వరదరాజులకు పొడవడానికి అయితే విరాట్ అక్కడికి వస్తాడు. అది చూసి చంద్రకళ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే కళ్ళు మూసుకొని భయపడుతూ ఉంటుంది. ఇక విరాట్ వరదరాజుల్ని చంపేయనున్నాడా? If you like this video, please subscribe our channel.